శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ పైకి వచ్చినవాడు, రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. సీతారామారావు ఒక విచిత్రమైన వాతావరణంలో పెరిగాడు. అతడు హై స్కూల్ చదువు పూర్తి చేసిన దాకా ఉన్న ఊరు విడిచిపెట్టి వెళ్ళలేదు. ఆ ఊరే అతని ప్రపంచంగా ఉండేది. ఎందుకంటే అతని అయిన వాళ్ళంతా అక్కడే ఉండేవాళ్ళు. అతని మేనత్తలిద్దరినీ ఆ ఊరిలోనే ఇచ్చారు. అతని అక్కను కూడా మేనరికం ఇచ్చారు. హై స్కూల్ తప్ప చెప్పుకోదగిన సంస్థ మరేదీ లేని ఆ గ్రామంలో ప్రతి మూల సీతారామారావు సొంతం లాగుండేది. కొన్ని బంధువుల ఇళ్ళు, కొన్ని స్నేహితుల ఇళ్ళు, కొన్ని బాగా ఎరుగున్న వాళ్ళ ఇళ్ళు, మిగిలినవి కూడా అంతా తెలిసిన ఇళ్ళే. ఊళ్ళో ప్రతి వీధి గురించి సీతారామారావుకు ఏవో స్మరణలున్నే. ఊరి నిండా అతను ఎక్కిన చెట్లే. అతని జీవితం ఆ ఊరితో బాగా పెనవేసుకుపోయింది. అతని చిన్నప్పటి వాతావరణంలో ఉండిన మరొక విషయం ఏమిటంటే, వాళ్ళ వాళ్ళు చాలా సాధారణ కుటుంబమైనప్పటికీ దారిద్ర్యము సంపద అనే ద్వంద్వం ఎన్నడూ అతన్ని బాధించలేదు. వాళ్ళది చిన్న పెంకుటిల్లు. వాళ్ళ చిన్న మేనత్తగారిది రెండు నిట్టాళ్ల పాక. పెద్ద మేనత్త డాబా వేయించింది. అయితే తన ఇంటికన్నా పెద్ద మేనత్త ఇల్లు గొప్పదని కానీ, చిన్న మేనత్త ఇల్లు తక్కువదని కానీ అతనికెన్నడూ తట్టలేదు. తట్టేటట్టు ఎవరూ చేయలేదు కూడా. తీరా అవకాశం లేని, కోరికలు లేనివాడికి ఐశ్వర్యం గురించి, దారిద్ర్యం గురించి ఆలోచనలు రావు. అటువంటి వాడు నేను డబ్బున్న వాణ్ణి, డబ్బు లేని వాణ్ణి అనుకోడు. సీతారామారావు కూడా అట్లాగే పెరిగాడు. అతని బంధువర్గంలో మనిషి ఆదరం హెచ్చుగా ఉండేది. వాళ్ళ మధ్య కలహాలు, కక్షలు, సాధింపులు రావటం సీతారామారావు ఎరగనే ఎరగడు. అతని అక్కగారి భర్త బావగారు ఆస్తులు పంచుకున్నప్పుడు తమ్ముడికి మంచి వాటా వచ్చిందన్న అభిప్రాయం అన్న ప్రకటించినప్పుడు సీతారామారావు తండ్రి, వాడేం కట్టుకుపోతాడురా, అవసరం వస్తే తనదంతా తెగనమ్మి నీకు పెట్టడు అన్నాడు. అందులో అతిశయోక్తి కూడా ఏమీ లేదు. ఎందుకంటే అందుట్లో ఎవరికి ఏ అవసరం వచ్చినా నలుగురు కమ్ముకునేవాళ్ళు. ఎవ్వరు తీర్చలేనంత అవసరాలు రానూ లేదు. నిజానికి మానవజాతి యావత్తు ఎంతో కాలం పాటు ఇటువంటి ఏర్పాటు మీద కాలం వెళ్ళబుచ్చలేదు.
జీవితంలో పెద్ద పరివర్తన లేని సమయాల్లో ఒకటి రెండు తరాల మధ్య మాత్రమే తాత్కాలికంగా ఇటువంటి పొత్తు కుదురుతుంది. అటువంటి వాతావరణం సాధ్యమవుతుంది. కానీ సీతారామారావు ఆ వాతావరణం తప్ప మరేమీ ఎరుగని కారణం చేత ప్రపంచమంతా ప్రతి యుగంలోనూ ఆ పద్ధతినే నడిచిందని, నడుస్తుందని పొరపడ్డాడు. సీతారామారావు కాలేజీ చదువు కోసం పై ఊరు వెళ్ళవలసి వచ్చినప్పుడు చాలా బాధపడ్డాడు. తనకు గల సర్వస్వము వదిలేసి ఏ అరణ్యవాసమో పోతున్నట్లనిపించింది అతనికి. అతని వెంట ఊరి కుర్రాళ్ళు మరిద్దరు కూడా బయలుదేరారు. సీతారామారావు అన్న ఈ ముగ్గురిని తన బండిలో ఎక్కించుకొని హైరోడ్డు దాకా తోలుకుపోయాడు. సీతారామారావు అన్న రాఘవులు చదివేటప్పుడు ఊళ్ళో మిడిల్ స్కూల్ ఉండేది. రాఘవులు ఉన్నంత వరకు చదివి తర్వాత వ్యవసాయంలో ప్రవేశించి తండ్రికి సాయపడసాగాడు. అతనికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడాను. బస్సు వచ్చిందాకా రాఘవులు తిరిగిపోలేదు. ఏవేవో విషయాలు మాట్లాడుతూ నిలబడ్డాడు. సీతారామారావు ఎక్కువగా మాట్లాడలేదు. కానీ అన్నను చూచి గర్వపడ్డాడు. రాఘవులంత మంచివాడు ఊళ్ళో లేడని అందరూ అనుకునేవాళ్ళు. అతనిలో ఏ కోశాన స్వార్థము, కోపము లేనట్టుండేది. బస్సు వచ్చింది. ముగ్గురు కుర్రాళ్ళు ఎక్కారు. రాఘవులు బండి మళ్ళించుకొని బయలుదేరాడు. బస్సు కాలువ వంతెన ఎక్కే దిగేదాకా సీతారామారావు అన్న తోలుకుపోయే బండిని చూస్తూనే ఉన్నాడు. ఆ బండిలో తన పంచప్రాణాలు ఇంటికి తిరిగిపోతున్నట్టు అనిపించింది. సమ్మె చేసినట్టు ముగ్గురు మాట్లాడటం మానేశారు. మరో అరగంట గడిచాక మిగిలిన కుర్రాళ్లల్లో ఒకరు తనకేసి తిరిగి, ఏరా, ఈ పాటికి రాఘవులన్నయ్యా వాముల దొడ్డి కాడికి పోయి ఉంటాడు అనేసరికి సీతారామారావుకు ఏడుపు వచ్చినంత పని అయింది. మరి కాసేపటికల్లా రైలు స్టేషన్ వచ్చేసింది. టిక్కెట్లు కొనుక్కొని రైలెక్కి కూర్చున్న మరుక్షణం నుంచి సీతారామారావుకు తన జీవితం మీద తనకేమీ అధికారం లేనట్టయింది. అయితే అది కేవలం భ్రమ. ఆ క్షణానే అతని మనస్సు ఈ మారిన పరిస్థితులకు అనుగుణంగా మారే ప్రయత్నం రహస్యంగా ప్రారంభించింది. మన వాళ్ళందరిలోకి పెద్ద చదువు చదవబోతున్న వాణ్ణి నేనే. చదవగానే సరికాదు, నలుగురికి సాయపడాలి. పొలం అన్నకుంటుంది, నేనందులో దమ్మిడి ముట్టుకోకుండా జరుపుకోవాలి. కాకపోయినా ఏం పొలం, అన్నకిప్పుడే ఇద్దరు కొడుకులు, ఇంకా పుట్టుకొస్తారు ముగ్గురు నలుగురు. పుట్టి పంచుకుంటే ఏమొస్తుంది? తిండికి చాలదు, లాభం లేదు. నా సంపాదనతో ఒక్కొక్కటుంటే కొని పొలం చేర్చాలి, కొంత పొలం చేర్చాలి. అన్న పిల్లలకు చదువులు చెప్పించాలి. వాళ్ళు కూడా సంపాదించుకోగలిగితే ఇబ్బంది ఉండదు. సీతారామారావు ఆలోచనలు గాలికి కొట్టుకుపోసాగాయి. షావుకారు కోటయ్య గారికి మెరక మాగాణి కలిసి 150 ఎకరం. ముగ్గురు పిల్లలు. వాళ్ళకి ముగ్గురేసి పుడితే పెద్ద ఆస్తి ముక్క చెక్కలై పోవటానికి 3 తరాలు కూడా పట్టదు కదా. బిఏ పాస్ అయితే కనీసం నెలకో 50 తెచ్చుకోవచ్చు. 6-7 పూట్ల జీతం వస్తే అడగనే అక్కర్లేదు. నిరాశ కలగకుండా ఉండగలందుకు సీతారామారావు 50 రూపాయలు నెల జీతం లెక్క వేసుకున్నాడే కానీ 100, 150 దాకా సంపాదించగలనని తనకి ధైర్యం లేకపోలేదు. అయితే పానకంలో పుడకలాగా ఒక్క ఆలోచన అతని గొంతుకు అడ్డపడసాగింది. అంత ఉద్యోగం చెయ్యాలంటే పొరుగురు వెళ్ళాలి. పుట్టి పెరిగిన ఊళ్ళో ఉండి ఉద్యోగం చేయటం సాధ్యం కాదు. ఏం చేసేట్టు? ఆ ప్రశ్నకు కాలమే సమాధానం చెప్పింది. సీతారామారావు బిఏ పూర్తి చేసేసరికి కాటకం వచ్చింది. ధరలు పడిపోయినాయి. అతని చదువులకని చేసిన అప్పు కింద 6 ఎకరాల పొలం తెగనమ్మాల్సి వచ్చింది. తండ్రికి పక్షవాతం వచ్చింది. రాఘవులన్న నలుగురు పిల్లల తండ్రి అయినాడు. ఇప్పుడు తను కోటయ్య గారి తూర్పు పొలం కౌలుకి చేస్తున్నాడు. జీవితం ఎంతమాత్రం సుఖంగా లేదు. సీతారామారావుకు ఉద్యోగం లేదు. గోళ్ళు గిల్లుకుంటూ కూర్చున్నాడు. కానీ ఊరు పారిపోయి ఊరు పాచిపోయిన చద్దికూడులాగా తయారైంది. చలికాలం రాగానే ఎవరి ఇళ్లల్లో వారు దూరి తలుపులు కిటికీలు బిడాయించుకుంటున్నట్టుగా అయిపోయినారు జనం. బంధువుల ఇళ్ళు పూర్వం స్వంత ఇళ్ళలే ఉండేవి. ఇప్పుడు పరాయి ఇళ్లే అని ఉన్నాయి. బోలెడంత డబ్బు తగిలేసి పెద్ద చదువు చదివావు. ఈ ఊళ్ళో కూర్చుంటే ఏముందిరా? ఎక్కడికన్నా వెళ్ళి నాలుగు రాళ్ళు సంపాదించుకొని నీ దారిన నువ్వు బతుకు. నీ అన్న సంసారం ఈదలేక రెక్కలు విరుచుకొని నానా హైరానా పడుతున్నాడు. వాడికి నీ బరువు కూడా దేనికి అని చాలామంది సలహా ఇచ్చారు. ఎవరో పిలిచి తనకేదో ఉద్యోగం ఇస్తారని సీతారామారావు భ్రమ. తాను పొరుగురు వెళ్ళి నలుగురిని యాచించి కొందరి చేత లేదనిపించుకొని దొరికిన చోట ఉద్యోగం సంపాదించుకోవటం అన్నది అతనికి చాలా అవమానకరంగా తోచింది. అయినా తనకు అది తప్ప మార్గాంతరం లేనట్లు అందరూ చెప్తున్నారు. అంతకన్నా తన అన్న చేసే పని మగసిరిగా ఉంది. మనిషి ఎంత హైరాణ పడుతున్నా మొత్తానికి సీతారామారావు ఒక ఏడాదల్లా అన్నకి బరువుగానే ఉన్నాడు. తరువాత అతనికి పెళ్ళయింది. బస్తీ పిల్లనే చేసుకున్నాడు. మామగారు ప్లీడరు. బాగా సంపాదించుకుంటున్నాడు. మున్సిపల్ వ్యవహారాల్లో ఒక వర్గానికి సలహా ఇస్తూ పలుకుబడి ఉన్నవాడు. సీతారామారావుకు ఆ సంబంధం రావటం చాలా అదృష్టం అన్నారు అందరూ. పిల్ల కొంచెం స్థూలంగా ఉన్నా అనాగరి కాదు. పెళ్ళి అయినాక సీతారామారావు మామగారింటనే జాస్తిగా ఉంటూ వచ్చాడు. అతనికి అదే సుఖంగా ఉంది. ఇక్కడ అతను ఎవరి ఆర్థిక చిక్కులు ఎదుర్కోవలసిన అవసరం లేదు. తన మామూలు ఖర్చులు కూడా ధారాళంగా వెళ్ళిపోతున్నాయి. మామగారు సీతారామారావుకు క్లబ్బు గుమస్తాగిరి ఇప్పించాడు. కరువు రోజుల్లో 40 రూపాయలకు జీతం. పెద్ద పెద్ద వాళ్ళందరితోనూ పరిచయం, కొద్దిగా పలుకుబడి కూడా. ఈ 40లో నుంచి కనీసం 10-15 అన్నకి పంపుదామని సీతారామారావు అనుకున్నాడు. కానీ ఎందుకో పడలేదు. ఆ మాట భార్యతో అంటే ఇంత చిన్న మొత్తాలను గురించి నిరసనగా మాట్లాడింది. తిండి ఖర్చు, ఇంటి ఖర్చు లేదాయే, మంచి బట్టలు కొనుక్కోరాదు అన్నది భార్య. భార్య ముచ్చట తీర్చడం కోసం ఖరీదైన సూటు కుట్టించాడు సీతారామారావు. ఇంతలో ఎన్నికలు వచ్చాయి. కాంగ్రెస్ ఎన్నికల్లో పోటీ చేయ నిశ్చయించి ప్రణాళిక ప్రకటించింది. ఆ ప్రణాళికను ఉన్నదున్నట్లు కాపీ కొట్టి ఒక రాజాగారు తామొక పార్టీ లేవదీసి వేరు వేరు నియోజకవర్గాల్లో నిలబెట్టడానికి అభ్యర్థులను వెతికారు. ఆయనకు చిక్కిన వారిలో సీతారామారావు మామగారు ఒకడు. ఆయన సీతారామారావును వెంటబెట్టుకొచ్చి మద్రాసు కాస్మాపాలిటన్ క్లబ్లో దిగాడు. ఈ కొత్త పార్టీ గెలుస్తుందని, ప్రభుత్వం నిర్వహిస్తుందని ఎవరి అంతరాత్మలోనూ అట్టే ధైర్యం ఉన్నట్టు కనబడలేదు. అది వరకే దెబ్బతిన్న జస్టిస్ పార్టీకి మరొక బుర్కా తొడిగి రంగం మీదకి తీసుకొస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన రహస్యం. సీతారామారావు మామగారి లాంటి వాళ్ళు పూర్వం బహిరంగంగా కాంగ్రెస్ ఉద్యమాలతో సానుభూతి చూపినవారు. ఈ ఎన్నికల్లో ఈ పార్టీకి పెద్ద అండ. ఎన్నికల ఖర్చుకు కొంత డబ్బు తీసుకొని మామ అల్లుళ్ళు తిరిగి వచ్చారు. ఆ పార్టీ అభ్యర్థుల జాబితాలో సీతారామారావు మామగారి పేరు పడింది. ఎన్నికల ప్రచారం ఆరంభమైంది. ప్లీడర్ గారికి డొక్కు కారొకటి ఉన్నది. ఇది కూడా ఆయన అభ్యర్థిత్వానికి తోడ్పడిన మాట అబద్ధం కాదు. ప్లీడర్ గారు తన అనుచరులతో, అల్లుడితో ఎన్నికల ప్రచారానికి బయలుదేరాడు. కొద్ది రోజుల పాటు పలుకుబడి గల వాళ్ళు చుట్టూ తిరిగారు. వారిలో కొందరు తమ కిందనున్న ఓట్లు ప్లీడర్ గారికే వచ్చేట్టు చూస్తామన్నారు. కొందరు నమ్మకంగా చెప్పలేమన్నారు. ఈ ఎన్నికలలో నేను ఓడినా నాకు అభ్యంతరం లేదు. నా యందు విశ్వాసం ఉన్నవాళ్ళు ఓట్లు నాకు పడితే చాలు. నేను మాత్రం కాంగ్రెస్ వాణ్ణి కానా? ఈసారి కాంగ్రెస్ గెలవదు.
కాంగ్రెస్ ఎన్నికలకు నిలబడడం మహాత్మాజీ దగ్గర్నుంచి ఎవరికీ ఇష్టం లేదు. నేను పోటీ చేయకపోతే ఇంకొక క్షుద్రుడు వస్తాడని నిలబడటమే పార్టీని చూచి నాకు ఓటివ్వవద్దు, నన్ను చూసే ఇవ్వండి అని వేడుకున్నాడు ప్లీడర్ గారు. ఇంతకీ ఈయనకెదురుగా నిలబడిన కాంగ్రెస్ క్షుద్రుడు అప్పటికే 5 ఏళ్లు జైల్లో మగ్గినవాడు. ఎన్నికలు దగ్గర పడిన కొద్దీ ప్లీడర్ గారికి వేడెక్కింది. కారులో ఊరంతా తిరగటము, నలుగురు చేరిన చోట కారు ఆపి అప్పటికప్పుడే ప్లీడర్ గారు ప్రసంగం ప్రారంభించటము, గొడ్లకాడ పిల్లలు చుట్టూ మూగి నోళ్లు తెరుచుకొని వినటము, పెద్దవాళ్ళు వినిపించుకోకుండా పోవటము, చదువుకున్న కుర్రకారు నవ్వటము, ఇది నిత్య కార్యక్రమం అయిపోయింది. ఈ మీటింగుల్లో సీతారామారావు కూడా మాట్లాడసాగాడు. తన అల్లుడికి మాట్లాడే శక్తి ఉండటం గమనించి ప్లీడర్ గారు ఆశ్చర్యపడ్డారు. ఇంకా పెద్ద సభలు ఏర్పాటు చేసి రేపో ఎల్లుండో ఎన్నికలనగా అల్లుడి చేత మరికొందరు మిత్రుల చేత మాట్లాడించాలని ప్లీడర్ గారు ప్రయత్నించాడు. ఈ ప్రయత్నం అభాసమైపోయింది. వచ్చిన జనమే 25 మంది. వాళ్ళు సభ జరగనీయకుండా అల్లరి చేశారు. ఎన్నికలు జరిగాయి. ప్లీడర్ గారి డిపాజిట్ పోయింది. ఆయన పడ్డ శ్రమకు 400-500 దక్కాయి. పర్వాలేదు. సీతారామారావు పట్నంలో 100 రూపాయల ఉద్యోగం సంపాదించాడు. కాస్మోపాలిటన్ క్లబ్ ఊరికే ఊరికే పోలేదు. ఆ రోజుకది మంచి సంపాదనే. నెలకు 2 పుట్లు. కానీ అదేం కర్మమో ఇంటికి పంపించాలంటే కానీ ఉండేది కాదు. 25 రూపాయలు ఇంటి అద్దెకిచ్చే పోయేది. ఉద్యోగానికి తగిన దుస్తులుండాలి. ఇంటికి ఎవరన్నా వస్తే కూర్చోవటానికి 4 కుర్చీలు. ఆదివారాలు బయటికి పోతే 4 రూపాయల ఖర్చు. భార్యకు అప్పుడప్పుడు చీరలు, నగలు ఎంత చెట్టుకంత గాలిలాగా ఎక్కడికక్కడ సరిపోతూనే ఉంది. రాఘవులు ఉత్తరాలు రాస్తూనే ఉన్నాడు. ఇప్పుడు రాఘవులకు 5 పిల్లలు. మొత్తం 7 అయితే 2 పోయారు. పిల్లలెవ్వరినీ బడికి పంపటం లేదని రాశాడు. తిండే పెట్టలేనివాడు పిల్లలకు చదువులెక్కడ చెప్పిస్తాడు? ఈ దుర్దశలో నేను కూడా వాళ్ళ గొంతు మీద లేను, అంతే చాలు అని తన అంతరాత్మను సమాధానం పరుచుకున్నాడు. అధమం నెలకు రెండో మూడో సార్లు. ఆఖరుసారి వెళ్ళినప్పుడు అధమం నెలకు 10 పంపినా వాళ్ళకెంతో లాభంగా ఉంటుంది. కానీ ఆ 10 పంపటం అతనికి పడటం లేదు. అతను పట్నం చేరి దాదాపు 2 ఏళ్లు కావస్తుంది. ఈలోపుగా 2-3 సార్లు అత్తవారింటికి వెళ్ళి నాలుగేసి రోజులుండి వచ్చాడు. కానీ ఇంటికి వెళ్ళటం పడలేదు. ఆఖరిసారి వెళ్ళినప్పుడు ఎట్లాగో తెలిసి రాఘవులే చూడడానికి వచ్చాడు. అన్నను అతని పెరిగిన గడ్డము, పిక్కుపోయిన మొహము చూడగానే సీతారామారావుకు శూలం పెట్టి డొక్కులో పొడిచినట్టయింది. ఎంత దారిద్ర్యం! అటువంటి దారిద్ర్యాన్ని మనుషులు ఎందుకు సహిస్తారు? తాను మారానని ఒప్పుకోవడం ఇష్టం లేక రాఘవులు చాలా మారాడనుకున్నాడు. అంతా కులాసాయేనా అన్నాడు సీతారామారావు. అదే కులాసా ఉన్నాం అన్నాడు రాఘవులు విశాలంగా నవ్వుతూ. ఇంటికేసి చూడకపోతివేం, ఒకసారి రారాదు? రావాలనే అనుకున్నా రావటానికి పోవటానికి ఒకరోజు ప్రయాణమే అన్నాడు సీతారామారావు. అవుననుకో, అయితే మటుకు పెద్దవాడు ఇంటి పట్టును ఉండటంలే. ఈ ఊళ్ళోనే ఏదో ప్రెస్సులో పనిచేస్తున్నాడు. నెలకొకసారో రెండుసార్లో వచ్చి రూపాయి రెండు ఇచ్చిపోతుంటాడు. నాకిప్పుడు వాడి బరువు లేదు. పెద్ద పిల్లదే దిగులు పట్టుకుంది. ఎక్కడన్నా ఓ 20 తెచ్చుకుంటున్న వాణ్ణి చూసి పెళ్లి చేద్దామనుకున్నా. ఆ బరువు పోతే మిగిలిన వాళ్ళం ఎట్టాగోట్ట తంటాలు పడతాం. మరి ఏమంటావు? ఏమనటానికి సీతారామారావుకు పాలుపోలేదు. తాను తన అన్నకు ఏ విధంగానూ సహాయపడలేకపోవటం తలుచుకున్న కొద్దీ ఆశ్చర్యంగా ఉంది. నా సంగతి అంతంత మాత్రంగానే ఉంది. సంపాదిస్తున్నాననే గాని నా సంపాదనంతా పట్నమే తినొస్తుంది. కనపడని ఖర్చు అన్నాడు సీతారామారావు. కాదు మరి అన్నాడు రాఘవులు. నీకెప్పుడన్నా డబ్బు కావలిస్తే రాస్తుండు, 5కు 10కి అవస్థ పడమాకు అన్నాడు తమ్ముడు. రాఘవులు నవ్వాడు. ఒరే, డబ్బవసరం ఎప్పుడూ ఉంటుంది. ఏం రాసేది? నీ దగ్గర మిగిలినప్పుడు నువ్వే పంపిస్తూ ఉండు. నువ్వు ఇబ్బంది పడబోకు సుమా. రాఘవులు వెళ్ళిపోగానే సీతారామారావు హృదయంలో ఉండిన భాతృప్రేమ కట్టలు తెగినట్టయింది. పుట్టి 100 దాకా అమ్ముతుండిన రోజుల్లో రాఘవులు చదువు మాని నాగలి పట్టాడు. ఆ కాలంలో రాఘవులు బియ్యే దాకా చదివినా సంసారం ఇంత చితికేది కాదు. తన చదువు కోసం రాఘవులు చేసిన త్యాగం ఏమిటి? ఇవాళ రాఘవులెక్కడున్నాడు? తాను ఎక్కడున్నాడు? రాఘవులు ఏడాదికి 100 సంపాదిస్తున్నాడో లేదో.
పట్నం తిరిగి రాగానే తీసుకున్న జీతంలో నుంచి సీతారామారావు 20 రూపాయలు అన్నకు పంపాడు. జీతం తక్కువ వచ్చిందేమని భార్య అడిగింది. అన్నకు పంపానన్నాడు. భార్య ఏమీ మాట్లాడలేదు. కానీ ఆవిడ మౌనం మాటల కన్నా ఎన్నో రెట్లు భావయుక్తంగా ఉంది. కొంచెం సేపుండి, ఈ నెల మటుకేనా, నెల నెలా పంపుతారా అన్నది. సీతారామారావుకు చిరాకెత్తింది. నెల నెలా పంపుతాను, ఒక నెల తిని మిగతా నెలలు పస్తుంటారా అన్నది. నెలకు 20 చొప్పున చదువు కింద 4 ఏళ్ల పాటు ఉమ్మడి ఆస్తిలో నుంచి తగలేశాను. మరేం పర్వాలేదు. నా చదువు మూలంగా వాళ్ళకి తిండి లేకుండా పోయింది. యుద్ధం వచ్చింది. మామగారు తన పలుకుబడితో సీతారామారావుకు రకరకాల ఉద్యోగాలు ఇప్పించాడు. యుద్ధనిధి వసూళ్ళు, ప్రాపకాండ, రిక్రూట్మెంటు, చివరకు సప్లై శాఖ వీటిల్లో పనిచేసి అతను చాలా డబ్బు పోగు చేశాడు. పెద్ద పెద్ద వాళ్ళను పట్టుకున్నాడు. లంచాలు పెట్టాడు. కోట్లు సంపాదించాడు. యుద్ధం ముగిసిన సంపాదన హెచ్చింది. ఇప్పుడు రాఘవులు పరిస్థితి కూడా వెనకటంత ఘోరంగా లేదు. రాఘవులు పల్లెటూరు వదిలి బస్తీ చేరాడు. కూతురికి పెళ్లి చేశాడు. ముగ్గురు కొడుకులు చిన్న చిన్న ఉద్యోగాలు చేసి సంపాదిస్తున్నారు. రాఘవులు కూడా బస్తీలో పొగాకు వ్యాపారం, నేతి వ్యాపారం పెట్టాడు. ఇదంతా విని సీతారామారావు తన అన్న భోగభాగ్యాలతో తులతూగుతున్నట్లు ఊహించుకొని తన అంతరాత్మను సంతృప్తి పరుచుకున్నాడు. కానీ సంతృప్తి పడడానికి ఏమీ లేదు. రాఘవులు పెద్ద కొడుకు ప్రెస్సులో కంపోజిటర్, రెండోవాడు సైకిల్ షాపులో పనిచేస్తున్నాడు, మూడోవాడు ఎవరో డాక్టర్ గారి దగ్గర నౌకరీ చేస్తున్నాడు. రాఘవులు అల్లుడు కాస్త డొక్కశుద్ధి కలవాడు. యుద్ధానికి ముందరే కమ్యూనిస్టులో కలిసి తిరగసాగాడు. కమ్యూనిస్టు సాహిత్యం తెగ చదివాడు. తన సిద్ధాంతాలను బావమరుదులకు నూరిపోస్తుండేవాడు. ఇక రాఘవులు అమాయకుడు, కల్మషం ఎరుగని వాడు. కాస్త మంచిగా మాట్లాడిన వాళ్లకు వీసెల కొద్దీ పొగాకు, నెయ్యి అప్పు పెట్టి భాగస్థుడికి కోపం తెప్పించాడు. 2 నెలలైనా తిరగకుండానే ఆ వ్యాపారంలో రాఘవులకు భాగం లేకుండా పోయింది. పెళ్ళైన చాలా కాలానికి సీతారామారావు భార్య గర్భవతి అయింది. ఆమెను భర్త పుట్టింటికోసారి తీసుకొచ్చినప్పుడు అన్నగారి ఇంటికి కూడా వెళ్ళాడు. అక్కడికి స్థితిగతులన్నీ చూశాడు. అన్నను చూస్తే జాలి వేసింది. ముగ్గురు కుర్రాళ్లకు కమ్యూనిస్టుల భాష అలవడింది. ఇదంతా డబ్బు లేకపోవటం వల్లే వచ్చే జబ్బే అనుకున్నాడు. అన్నయ్య, వీళ్ళని నా వెంట పట్నం పంపిస్తావా? ఎక్కడో ఓ చోట వేయిస్తాను అన్నాడు సీతారామారావు.
నీ ఇష్టం అన్నాడు రాఘవులు. కానీ అతన్ని పిల్లలే పోషిస్తున్నారు. అందుచేత పిల్లలతో పాటు ఆయన కూడా పట్నం రావలసి వచ్చింది. అయితే ఇప్పుడు ఇటువంటి కుటుంబాలు సీతారామారావుకు బరువు కాదు. అతనికి చాలా వ్యాపారాల్లో వాటా ఉంది. చాలా రకాల సంపాదన ఉన్నది. స్వాతంత్ర్యం వచ్చిన రోజు నుంచి అతను పలుకుబడిగల కాంగ్రెస్ వాదులకు దోస్తిగా తిరుగుతున్నాడు. రాఘవులు పిల్లలతో సహా పట్నం రావటం మంచిదయ్యింది. వాళ్ళు వచ్చిన కొద్ది రోజులకే కమ్యూనిస్టుల మూలంగా కల్లోలాలు బయలుదేరాయి. రాఘవులు కూతురు, అల్లుడు అండర్ గ్రౌండ్ అయిపోయారు. సీతారామారావు రోజు కమ్యూనిస్టులను తిడుతుండేవాడు. రాఘవులు పిల్లలు వాళ్ళని సమర్థిస్తుండేవాళ్ళు. ఈ విధంగా తనకెదురు చెప్పటం కృతజ్ఞతలాగా తోచేది సీతారామారావుకు. ఒకనాడు సీతారామారావు ఇంటికి వచ్చేసరికి ఇంట్లో కొత్త మొహాలు కనిపించాయి. తీరా విచారిస్తే వాళ్ళు రాఘవులు కూతురు, అల్లుడు అని తెలిసింది. రాఘవులు అల్లుడు తాను ఊహించుకున్నట్టు లేకపోవడం చూసి రామారావు ఆశ్చర్యపడ్డాడు. అతను ఇంగ్లీషు ధారాళంగా మాట్లాడగలడు. ఎంతసేపు మాట్లాడినా తొనకకుండా హాస్యంగా కూడా మాట్లాడగలడు. పోలీసులు చేసిన దుర్మార్గాలను వర్ణించేటప్పుడు కూడా సాధారణ విషయాలు మాట్లాడుకున్నట్లే కనపడ్డాడు. అయితే లోపల ఎంత ఆవేశాన్ని నిగ్రహించుకున్నాడో సీతారామారావు ఊహించగలిగాడు. వాళ్ళిద్దరూ తమ ఇంట్లో అజ్ఞాతవాసం పెడతామంటారేమోనని సీతారామారావుకు చెడ్డ భయం కలిగింది. కానీ వాళ్ళు ఉండలేదు. అన్నాలు తిని చీకటిలో పడి వెళ్ళిపోయారు. వాళ్లను దిగబెడతామని బయలుదేరి వెళ్ళిన రాఘవులు కొడుకులు తిరిగి ఇంటికి రాలేదు. తర్వాత కొద్ది రోజులకు రాఘవులు పెద్ద కొడుకును కొండపల్లి ప్రాంతంలో కాల్చి చంపారు. మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. తనను కాంగ్రెస్ మిత్రులు పోటీ చేయమంటున్నారని, 2 వారాల పాటు వచ్చి అక్కడే ఉండి సహాయపడవలసిందని మామగారు సీతారామారావుకు.
కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.